హాయ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ మార్నింగ్. మరి ఈ రోజు అయితే నాకు వీడియో కంటిన్యూ అండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే నిన్న అయితే డోర్లు అయితే మనం కటింగ్ చేయడం జరిగిందండి. నిన్న దీనికి సంబంధించిన డోర్లు అన్నీ మనం కట్ చేసుకొని వాటి గోల్డ్ అన్నీ అంటించాం అనమాట వీటికి. అలాగే రెండు బాస్కెట్లు కూడా తయారు చేసుకున్నాము. వీటికి సంబంధించిన గోల్డ్ పీసులు కూడా మనం అంటించుకోవాలి. అలాగే టీవీ యూనిట్ కూడా మనం కంప్లీట్గా మనం అంటించడం జరిగింది. ఇది ఇంకా దీని వర్క్ కూడా అయిపోయింది మనకి కంప్లీట్. ఇంకా అలాగే ఈ బాక్స్ అయితే మన వాళ్ళు ఫినిషింగ్ అయితే చేస్తున్నారు. ఈ మిషన్ లైట్గా మించులు ఉంటాయి, లైట్గా మించులు చేసేస్తే ఫినిషింగ్ చేస్తే ఈ దీని వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. అలాగే దీనికి సంబంధించిన డోర్ కూడా మనం కటింగ్ చేసాము. ఇదిగోండి డోరు. ఈ డోర్ అయితే నిన్న గోల్డ్ పీసులు అయితే అంటించేసాము. ఇప్పుడైతే మనం ఈ ఈ ఫ్రంట్ బ్యాక్ అంటించారు మనం. ఇది కూడా మనం ఫినిషింగ్ చేసి దీనికి కూడా ఫ్రంట్ బ్యాక్ అయితే అంటించుకోవాలి మనం. అలాగే ఫ్రేమింగ్ సంబంధించిన షీట్లు అయితే మనం అంటించడం జరిగింది నిన్న రెండు. అయితే వీటికి అన్నిటికీ ఈ రోజు అయితే ఫ్రేమింగ్ అనేది తయారు చేస్తామండి. ఈరోజు ఈరోజు అయితే మనం నలుగురు వచ్చాం మొత్తం. ఇక నేను, ఇక మా తమ్ముడు సురేష్, అలాగే మనోడు, ఇక మన పండు, అలాగే మన బందర్లో కూడా చేశాడు మనోడు. అలాగే ఇక మా బామ్మద్ది, మా బామ్మద్ది తెలుసు కాబట్టి మీ అందరికీ మా బామ్మద్ది ఆల్రౌండరు, మీకు అన్నీ చేస్తాడు, అన్ని వర్కులు. ఇక అయితే మనకి ఎదరదా సంగ్లాస్ అయితే ఒకటి రావాలండి. సంగ్లాస్ వస్తే మన ఉన్న బ్యాలెన్స్ కూడా అంటింపుడు అయితే అయిపోద్ది మనకి. అంటింపుడు అయిపోతే అది కంప్లీట్ చేసేయచ్చు. బొందులు బిగించి, హ్యాండిల్స్ బిగించి కంప్లీట్ చేయొచ్చు. మరి వాళ్ళు వస్తుందో రాదో తెలియదు. ముందు మనం బాస్కెట్లు కూడా మనం వాటికి ఛానల్ కావాలి. ఛానల్ ఇచ్చేస్తే ఛానల్ బిగించేస్తే బాస్కెట్లు ఆడిచ్చేయచ్చు. ఆడిచ్చేసి వాటికి కూడా ఎదర ముక్కలు బిగించాలి. ఎదర ముక్కలు బిగించేసి మనం సన్గ్లాస్ అంటించేసేస్తే అంతవరకు అయితే అయిపోద్ది. మన సన్గ్లాస్ తేవాలి తెస్తే ఫ్రంట్ బ్యాక్ కూడా మన ఫ్రంట్ అంటించేసుకుంటే కంప్లీట్ అయిపోద్ది. అలాగే డోర్లకు కూడా మన ఫ్రంట్ బ్యాక్ అంటించేసుకుంటే ఫినిషింగ్ చేసి బొందులు ఆడిచ్చేయచ్చు. ఇవాళ వస్తే రేపు ఫినిషింగ్ చేసి బిగించేయచ్చు. మరి వాళ్ళ సీట్ వస్తే పర్లేదు, రాకపోతే మళ్ళీ లేట్ అయిపోద్ది. ఇక ఈ రోజు అయితే ఈ వర్క్ అయితే జరుగుతుంది. అలాగే ఫ్రేమింగ్ వర్క్ కూడా మనం కటింగ్ చేసుకొని చేసుకోవాలి. ఇక ఈరోజు ఈ వర్క్ అయితే చేస్తున్నాము. ఇకైతే నిన్న మనం ఈ షీట్లు రెండు షీట్లు అయితే అంటించుకున్నాం అండి ఫ్రేమింగ్కి. ఇలాగ బద్దలు అయితే మనం కటింగ్లు చేస్తున్నాము. ఈ బద్దలు కటింగ్ చేసి ఫ్రేమింగ్ అనేది తయారు చేస్తున్నాం అనమాట ఈరోజు. ఇదిగోండి, మనం రెండు షీట్లు అంటించాం. ఒక షీట్ ఆల్రెడీ బద్దలు కోసాం. దగ్గర దగ్గరగా మనకి పదహారు బద్దలు అయితే వచ్చినాయి. ఈ బార్లు ఎనిమిదేళ్ళ బారి. ఇక ఈ మన వాళ్ళు ఫ్రేమింగ్ అనేది తయారు చేస్తున్నారు అనమాట. ఇలాగా ఇలాగ అన్ని ఫ్రేములు చేసుకొని డోర్లు కటింగ్లు చేసుకుంటాం మనం.
బిల్డింగ్ ఉంది ఎనభై చూడు.
పట్టుకున్నా, నీకేం పర్లేదు. మనమే గెట్ట పడితే
ఇంక ఈ రూమ్లో అయితే ఈ మొత్తం ఈ ఫ్రేమింగ్ అనేది తయారైపోద్ది. ఇది అయిపోయిన తర్వాత మనం ఈ బెడ్రూమ్లో కూడా మనం ఇదైతే లోతు తక్కువ ఉందండి మనకి, ఎంత కరెక్ట్గా జాన అంటే ఒక ఎనిమిది అంగుళాలే ఉంది మనకి లోతు. మనం ఏమైనా బట్టలు పెట్టుకున్నా ఇబ్బంది. మనం అప్పుడు ఏం చెప్పానంటే నేనైతే ఇది లెంత్ అనేది పెంచుతానండి అని చెప్పాను. ఒక పదహారు అంగుళాలు పెంచేసేసి ఈ రన్నింగ్ పెట్టమన్నారనమాట. అయితే నేనేం చేశానంటే ఇప్పుడైతే మనం షీట్ ఒక షీట్ అంటించాం కదండి, రెండు షీట్లు అంటించాం, ఒక షీట్ ఫ్రేమింగ్ కోసాం. ఇప్పుడు ఇంకో షీట్ అయితే మనం దీనికి సంబంధించిన బాక్స్ అయితే తయారు చేయాలి. సేమ్ ఇప్పుడు ఇది అరలు ఏ హైట్కి ఉన్నాయో ఆ హైట్గా మనం అరలు అనేది వేయాలి. అప్పుడు అర వేస్తే మనకి ఈ లెంత్ అనేది మనకి పెరిగిద్ది అనమాట, ఎదర పెరిగిద్ది. అప్పుడు మనం సా బట్టలు కూడా ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. లేదంటే మనం ఎంత ఖర్చు పెట్టి కబోర్డ్ చేసినా ఇంకా ఏం పెట్టుకోవడానికి ఉపయోగం ఉండదు. ఇంకా నేను సార్కి అయితే చెప్తే సరే చేసామన్నారు. ఇంకా ఇదైతే మనం చేయాలి ఇదొకటి. ఇంకా అయితే మనకి రెండు షీట్లలో ఒక షీట్ కంప్లీట్ చేసాం, ఇంకో ఇంకో షీట్ ఉంది. ఈ షీట్ అయితే మనం ఆ కబోర్డ్ కర్రలు అయితే కొయ్యాలి. ఇంక ఈ షీట్ వచ్చేసరికి వన్ సైడ్ అంటించాం. వన్ సైడ్ అంటించినప్పుడు డబుల్ మందం కొడతాం కాబట్టి సరిపోద్ది. ఇక ఈ ఫ్రేమింగ్ అనేది సరిపోద్ది అనమాట ఆ షీటు. ఇక ఈ రోజు అయితే అన్ని ఫ్రేమింగ్లు తయారు చేసుకొని ఇక ఈ డోర్లు సన్గ్లాస్ కూడా సెలెక్ట్ చేయమని చెప్పాను. ఇవాళ సన్గ్లాస్ సెలెక్ట్ చేస్తే సన్గ్లాస్ కూడా మనం ఆర్డర్ పెడితే మనం రేపు డోర్లు కటింగ్లు చేసుకున్న ఒక ఇద్దరు డోర్లు అంటించుకోవచ్చు, ఇంకో ఇద్దరు ఫ్రేములు చేసుకున్నా మనకి వర్క్ అనేది కొద్దిగా స్పీడ్గా సాగిద్ది. అంటే ఓపెనింగ్ వచ్చే వారంలోనే మంగళవారం కానీ బుధవారం కానీ ఓపెనింగ్ అయితే జరిగిద్ది. అయిన వరకు అయితే మనం మ్యాక్సిమం లాగుతామని అదే మ్యాక్సిమం మీకు అయిన వరకు అయితే చేసేస్తానండి అని చెప్పాను. మ్యాక్సిమం నేను ఈ మూడు బెడ్రూమ్లలో కబోర్డులు అయితే మ్యాక్సిమం అవడాకే ప్రయత్నిస్తాను. ఇది ఇక అయితే ఈ కబోర్డ్ సంబంధించిన షీట్లు అయితే కట్ చేశానండి. అంటే కబోర్డ్ లెంత్ పెంచాలి, ఇది లెంత్ తక్కువ ఉంది కాబట్టి లెంత్ మనం ఒక ఆరు అంగుళాలు అయితే పెంచాం. మొత్తం పదహారు అంగుళాల లోతు అయితే వచ్చిందనమాట. అయితే ఇప్పుడైతే మనం లోతు అయితే పెంచి ఇదిగోండి సేమ్ ఇంకా అలాగా కట్ చేసుకొని ఇవన్నీ తయారు చేయడం జరిగింది ఈ బాక్స్ కూడా. ఇప్పుడైతే ఈ బాక్స్ అయితే మనం ఫిట్టింగ్ అయితే చేయాలి. మనకేంటంటే ఈ బార్డర్లో మనకి రన్నింగ్ డోర్ అనేది ఆడిద్ది అనమాట. అలాగే చుట్టూ వస్తుంది మనకి ఇలాగా బార్డర్. ఈ చుట్టూ కూడా మనం ప్లైవుడ్ అనేది మనం ఫిక్సింగ్ అనేది మనం చేయాలి. ఈ సైడ్ కూడా బిల్ల కనపడకుండా ఇక ఇది ఇదైతే అయితే చేస్తున్నాము. అలాగే ఆ బెడ్రూమ్లో కూడా మన వాళ్ళు ఆల్రెడీ ఫ్రేమ్లన్నీ తయారు చేసేసారు. ఇక మన వాళ్ళు అయితే ఫిట్టింగ్ అంటే ఫిక్సింగ్ అయితే చేస్తున్నారు మొత్తం. అయితే మొత్తం అంతా ఫ్రేమింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకా ఫిక్సింగ్ అనేది మన వాళ్ళు మిషన్లతో అయితే బిగిస్తున్నారు ఇద్దరు. ఇంక ఇది అయిపోయిన తర్వాత దీంట్లో ఫిక్సింగ్ చేస్తాం. ఈ ఫిక్సింగ్ అయిన తర్వాత ఈ బెడ్రూమ్లో ఈ బెడ్రూమ్లో కూడా వీటికి సంబంధించిన మన ఫ్రేమింగ్కి సంబంధించిన ఈ ముక్కలు అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి షీట్ అయితే అంటించి రెడీగా పెట్టాం. ఇది ఈ ముక్కలు అయితే పీసులు అయితే కట్ చేసేస్తాను. ఇవి ఈ కట్ చేసేసుకుంటే మనం దాని ఫ్రేమింగ్ కూడా మనం తయారు చేసుకోవచ్చు.
మూడు ఖాళీ పెట్టావా? మూడు ఖాళీ పెట్టావా?
ఎక్కడ
అదే మధ్యలో
ఇది కూడా ఇటు కూడా కొద్దిగా నరికేసి ఇటు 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 నుంచి ఇటు తోసి
వచ్చింది కదా రాదా?
ఆ కొడత పోయింది
పోయిద్దా?
కొద్దిగా ఉందా? నువ్వు జాతకంలో కోసేస్తా
ఇంకా నరుకు. సరిపోయిందా? అది అలాంటి చిన్న చిన్నవి చేసుకోవాలి.
చేస్తాను వద్దన్నాడు. ఎందుకు అయ్యింది కటింగ్ అసలు?
ఏమైందంటేనండి, ఈ బిళ్ళలు మనకి తిన్నగా లేవు, వంపులు డొంపులు ఉండటం వల్ల మనం ఆ కటింగ్ అనేది చేయడం జరిగింది. అంతా ఆ బిళ్ళలు పోసేవాళ్ళు కూడా కరెక్ట్గా ఒక్కోసారి కరెక్ట్గా చేస్తారు, బాగా నీట్గా చేస్తారు.
ఇక్కడ తగ్గుతుందా లేదా?
కొంతమంది ఏంటంటే ఎలా ఉంటే అలాగే వేసేసి వాళ్ళ పని అయిపోయిందా దులిపేసుకుందాం అన్న టైప్లో ఉంటారు కొంతమంది. కొంతమంది అయితే ఒక నీట్గా పర్ఫెక్ట్గా దారానికి మొత్తం నీట్గా చేస్తారు. అలాంటి చోట్ల కొన్ని కొన్ని చోట్ల అయితే మనం ఇలా మిషన్తో అయితే కటింగ్లు చేసుకొని మనం చేసుకోవాలి. తూకానికి తూకానికి చేసుకోవాలి. డోర్లు కూడా తూకానికి చేయకపోతే మన డోర్ అనేది కరెక్ట్గా ఫిక్సింగ్ అనేది అవ్వదు మనకి. డోర్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలంటే మనం తూకానికి కరెక్ట్గా వేసుకోవాలన్నమాట జాగ్రత్తగా.
వదిలేస్తున్నావా? అయిపోయిందా?
ఇందాల మధ్యలో మనకి ఆ ఖాళీ ఉండటం వల్ల మనకి తూకానికి పడలేదు.
నొక్కరా
ఇప్పుడైతే కొద్దిగా ఇంకా మనకి మ్యాక్సిమం తూకానికి అయితే మనం చేసుకుంటున్నాం అన్ని ప్రతిదీ.
నొక్కరా నొక్కరా కాలు చూడు,
నీ దిమ్మ కింద కరెక్ట్గా ఎందుకు వేసుకుంటున్నావు?
రాలేదేంట్రా?
రాలేదు, ఇంకా పడుతుంది. రెడీ పెట్టుకో.
ఇంకైతే మనం ఈ చిన్న కబోర్డు కూడా తయారు చేయడం ఇక ఫిట్టింగ్ కూడా అయిపోతుందండి. ఇంకా ఫిక్సింగ్ అయిపోతే ఫిక్సింగ్ చేసిన తర్వాత మనం సన్ గ్లాస్ అనేది మనం అంటించుకోవాలి ఇటు పక్క.
బయటకు వస్తుంది, లైట్ చూసుకుంటుంది ఏమో.
సాయంత్రం చేసేస్తాను.
అలాగే లోపల సైడ్ కూడా మనం కలర్ సన్ గ్లాస్ అయితే అంటించుకోవాలి.
పట్టుకున్నా దాని మీద
ఈ వర్క్ అయితే ఉంది. ఇంకా సన్ గ్లాస్ అయితే మనకి సెలక్షన్ అయితే అవ్వలేదు.
బయటకు వచ్చింది.
ఇంకా సెలక్షన్ అయితే ఇంకా అప్పుడు ఏది కలర్ అనేది మనం సెలెక్ట్ చేసి తెప్పించేస్తాం. ఇంకా అలాగే ఈ రూమ్లో కూడా మనకి వర్క్ అనేది ఫ్రేమింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫిట్టింగ్ కూడా అదే ఫిక్సింగ్ కూడా అయిపోయింది, ఫిక్సింగ్ చేసేసాం. అలాగే.